ప్రేమ గల తండ్రి, జీవము గల దేవా, నీకే వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. ఐదుగునే తండ్రి రక్షణ తీసుకునే దేవా, కొత్తగా నేను తండ్రి నీ విశ్వాసంలో చేరానయ్యా. ఒకసారి నన్ను జ్ఞాపకం చేసుకోయ్యా, నాతో మాట్లాడేసయ్యా ప్లీజ్ అయ్యా.
ప్రకటన, అమ్మ ప్రకటన,
అయ్యా ఒక్కసారి నాతో మాట్లాడండి అయ్యా.
ప్రకటన, మీ ఫ్రెండ్కి దేవుని సువార్త ధైర్యంగా చెప్పమ్మా.
ఏసయ్య నామములో అడిగి వేడుకొని ప్రార్థన చేస్తూ ఉన్నాను తండ్రి, ఆమేన్. ఏసై రక్షణ చెప్పమన్నాడు, చెప్పాలా వద్దా? చెప్తేమని అనుకునిద్దేమో. హలో,
హలో, ఈరోజు ఖాళీగా ఉన్నావా ప్రకటన?
ఖాళీగానే ఉన్నా, ఇప్పుడే ప్రేయర్ చేసుకొని లేచా.
రేపు నా బర్త్డే కదా, షాపింగ్కి వెళ్దాం, వస్తావా?
ఏసై చెప్పమన్నాడు కదా, మేమిద్దరమే ఉంటాం, ఇంకెవరు ఉండరు.
హలో, ఏంటి మాట్లాడు?
చెప్తా వస్తా, నేను ఎందుకు రాను, నువ్వు నా ఫ్రెండు కదా, వస్తా.
సరే బయట ఉండు, నేను స్కూటీ తీసుకొని వస్తా, వెళ్దాం.
ఓకే.
ప్రకటన,
అప్పుడే వచ్చేసావా? నేను ఇంకా రెడీ కూడా అవ్వలా సరిగా. సరే పద.
ఇంకేం రెడీ అవుతావే, వెళ్దాం పద, టైం అవుతుంది, షాపింగ్కి వెళ్ళాలి.
సర్లే కానీ నేను నీకు ఒక విషయం చెప్పాలి.
చెప్పు.
ఏసయ్యా చెప్పాలా?
ఏంటి మీ ఊర్లో సైలెంట్గా ఉండడాన్ని మాట్లాడటం అంటారా?
అది కాదే, చెప్తున్నా.
మరి చెప్పు.
ఏసయ్యా చెప్పాలా వద్దా?
అమ్మ ప్రకటన, దేని గురించి నువ్వు భయపడుతుంది? దేవుని విషయం అస్సలు నెగ్లెక్ట్ చేయమాక.
ఏసయ్యా నువ్వేమో చెప్పమంటున్నావు, ఈ పిల్లేమో ఈనిద్దో ఈనదో. సరే చెప్తా.
ఏంటి ఏం మాట్లాడవు అసలుకి?
నేను రక్షణ పొందాను కదా.
అదిగో అదిగో బట్టల షాపు, అక్కడే నేను పోయినసారి బర్త్డేకి వేసుకున్న డ్రెస్ కొనుక్కున్నా.
శప, నేను చెప్పేది వినొచ్చు కదా, కాసేపు ఆగు.
చెప్పు.
నేను రక్షణ పొందాను కదా, ఏసై ఉన్నాడే, ఏసైతో నువ్వు కూడా ప్రార్థన చేసుకొని రక్షణ పొందొచ్చు కదా. వినిపిస్తుందా?
అదిగో బీవీపాలెం బట్టల షాప్ అంట, వెళ్దామా? దాంట్లో ఎలాంటి బట్టలు ఉంటాయో చూద్దాం.
నా మాట అస్సలు పట్టించుకోదు కదా. షబ్బా
స్కూటీ పక్కన పెడతా. బీవీపాలెం బట్టల షాప్ అంట, భలే వెరైటీగా ఉంది.
నమస్కారం అండి, రండి రండి, బీవీపాలెం బట్టల కొట్టు.
ఏమేం బట్టలు ఉన్నాయండి?
తమన్నా డ్రెస్ ఉంది, కాజల్ డ్రెస్ ఉంది, ఇప్పుడే ట్రెండ్ అయిన శ్రీలీల డ్రెస్ ఉంది మేడం.
వాళ్ళు ఇల్లు వేసుకున్న డ్రెస్సులు మాకెందుకండి, కొత్త డ్రెస్సులు ఉంటే చూపించండి మేము వేసుకోవడానికి.
చూడండి మేడం.
చూపి.
ఇదిగో మేడం.
అదేంది అంత పొట్టిగా ఉంది, ఇచ్చి వద్దు తీసేయి, ఏదైనా నిండుగా ఉంటే చూడు.
వద్దండి అండి, మంచి డ్రెస్సులు చూపియండి, మా ఫ్రెండ్కి నచ్చలేదు. ఈ డ్రెస్ ఎలా ఉంది?
ఇది కొంచెం బాగానే ఉంది కానీ ఇంకొంచెం పొడుగైతే బాగుండేది.
బాగానే ఉంది, తీసే ఇంకో డ్రెస్ చూపించండి. ఈ డ్రెస్ ఎలా ఉంది?
చక్కగా ఒంటి నిండా ఉంది, ఇది తీసుకో.
ఈ డ్రెస్ ప్యాక్ చేయండి.
కౌంటర్ దగ్గరికి వెళ్ళండి మేడం, ప్యాక్ చేస్తాను.
ఫస్ట్.
ఎంత అండి ఈ డ్రెస్?
3000 అండి ఈ డ్రెస్సు.
అమ్మో
వామ్మో, 3000! ఏంటండి ఇది? డ్రెస్సులు అనుకుంటున్నారా ఇంకేమన్నా అనుకుంటున్నారా?
మా షాప్లో అంతే మేడం, ఎంత చెబితే అంతే తీసుకోవాలి ఈ డ్రెస్సు.
సర్లేండి, డిస్కౌంట్ ఏమి ఉండదా షాప్లో?
ఉండదు మేడం.
ఎందుకనండి? సరే ప్యాక్ చేయండి. 2000 2000కి అండి, 2000 ఇస్తాం.
సరే తీసుకోండి అండి, పొద్దు పొద్దున్నే వచ్చారు.
ఏసయ్యా చెప్పేదా?
ప్యాక్ చేయండి.
ఏమన్నా అనుకునిద్దేమో, చెప్పాలా వద్దా?
చూసావా ఎలా బెదరగొట్టానో? వెళ్దామా ఇంకా?
సరేదా, సర్లే కానీ పొద్దు నుంచి చెప్దామని అనుకుంటున్నా, నువ్వేమో వినట్లేదు.
చెప్పు
ఒకసారి నా మాట వినొచ్చు కదా.
చెప్పు, నేను వద్దన్నాను. సరే కానీ అయ్యో పెట్రోల్ అయిపోయింది బండిలో. పెట్రోల్ బంక్ ఎక్కడుందో చూడు. అదిగో అక్కడ ఏదో పెట్రోల్ బంక్ ఉంది చూడు, జింగ్ జింగ్ పెట్రోల్ అంట. ఏంటి వెరైటీగా ఉంది? అదేమో బీవీ పాలెం షాప్ అంట, ఇదేమో జింగ్ జింగ్ పెట్రోల్ అంట. వెరైటీ వెరైటీగా ఉంది.
సరే పా పోదాం.
100 పెట్రోల్ కొట్టండి.
చిల్లర లేవమ్మా.
ఏంటండి మేమేమైనా అడుక్కునే వాళ్ళం అనుకుంటున్నారా ఏంటి? వందలేమంటున్నారు?
నాకు వినపడదు, గట్టిగా చెప్పమ్మా.
పెట్రోల్ కొట్టండి. వినపడిన వాళ్ళందరినీ ఎక్కడి నుంచి తెస్తారండి? పెట్రోల్ బంక్లో ఎందుకు ఉంచుకుంటారు? మేము ఎలా మాట్లాడాలి వినపడకపోతే? చెప్పు, కొట్టండి. ఆడాడో బీవీ పాలెం బట్టల షాప్ అంటండి, వెళ్ళొస్తున్నాము. ఏం బాగాలేదు, రేట్లు అయితే అంతంత చెప్తున్నారు. అవునా, మాకు కూడా వెళ్ళాకే తెలిసిందండి బట్టలు ఏం బాగోవని.
ఆ షాప్లో బట్టలు ఏం బాగోవండి. మేము పోయి వచ్చామమ్మా.
సరేలేండి, పెట్రోల్ కొట్టారా అండి? మేము వెళ్తాం, ఇంకా టైం అవుతుంది, మేము పోవాలి.
కొట్టాం, పోనీ పోనీ.
అమ్మా డబ్బులు ఇచ్చెళ్ళమ్మా, మేమే పొద్దు పొద్దున మంచి బేరగాళ్ళే దొరికారే.
బట్టలు లేకుండా ఏం డబ్బులు లేకుండా ఏం వెళ్ళమండి, మేము డబ్బులు ఇచ్చే వెళ్తాము.
అమ్మా పో అమ్మా, నీ డబ్బులు వద్దు ఏం వద్దు, తిట్టుకునేటట్టే ఉన్నావు నువ్వు చూస్తుంటే.
అన్న అట్లా అనకూడదన్న, డబ్బులు ఊరికే రావు, డబ్బులు తీసుకోండి.
డబ్బులు ఊరకనే రావమ్మా ఎవరికి.
సర్లేపా.
మేము అసలే పోవాలి. కొట్టారా అండి?
ఈ వయసులో పోవాలని కోరుకునేది ఏందమ్మా?
అయ్యో బాబు పోవాలండి, ఆడక కాదండి, మేము ఇంటికి పోవాలి, టైం అవుతుందండి, మీరు ఆడకపోయారు.
సరే పోండి అమ్మా, మంచి పొద్దు పొద్దున్నే మంచి బేరగాళ్ళే దొరికారు.
ఈడే ఉంటామండి, వెళ్తున్నామండి.
పో అమ్మా పో.
ఎందుకు అందరితో గొడవలు పెట్టుకుంటావు? అలా అల్లా చిల్లరగా ఉండకూడదు తెలుసా?
ఏమో నాకు అలా పెట్టుకుంటేనే నాకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది, లేకపోతే లేదు.
సరే ఇప్పటికైనా నేను చెప్పేది వింటావా వినవా?
చెప్పు, వింటాను.
నేను రక్షణ పొందాను కదా, యేసయ్య మన కోసం ఈ లోకంలోకి వచ్చి మరణించాడు కదా, సో నువ్వు కూడా రక్షణ పొందొచ్చు కదా. ఈ లోక రక్షకుడు మన కొరకే వచ్చాడు కదా.
నువ్వేంటో చెప్తున్నావు, నాకేం వినిపించట్లేదు.
ఆ స్కూటీ సౌండ్ కొంచెం తగ్గిస్తే వినిపించింది, ఆపు, నేను చెప్తా విను.
ఇంకో మైక్ ఉంటే తీసుకున్నాను అక్కడ, అది నువ్వు తీసుకో సుమంత్, అది నువ్వు తీసుకున్నది ఇచ్చేయి.
ఏ లారీ ఏందిరా మరి ఎంత స్పీడ్కి వెళ్ళిపోతుంది ఈరోజు?
అన్న ఎన్ని సంవత్సరాల నుంచి లారీ తోలుతున్నావు
కొంచెం ఇటు
ఇదే రోడ్లో 10 సంవత్సరాలు తోలుతున్నాం మనం లారీ, ఇక్కడ తెలుసా?
మళ్ళీ ఇటు
అన్న? అయినా కానీ జాగ్రత్తగానే పోనీ అన్న.
ఏ మనం ఏ రూట్లో వెళ్ళినా అదే రైట్ రూటే, మనకి ఏది ఎటు ఉండదు.
హలో హలో హలో, ముందు చూడండి, ముందు చూడండి.
హలో హలో ఇల్లు ఇల్లు రే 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 అరే ఇల్లు ఏందిరా చనిపోయినట్టున్నారు రే, పారిపోరు రే పారిపోరా.
అయ్యో నొప్పి, అయ్యో నొప్పి,
ఇక్కడ ఎవరో పడిపోయి ఉన్నట్టు చూడండి రా.
అయ్యయ్యో వీళ్ళు చనిపోయారా? ఇదిగో ఇక్కడ ఫోన్ ఉంది, తొందరగా వాళ్ళ పేరెంట్స్కి ఫోన్ చేయి.
హలో 188, ఇక్కడ పెట్రోల్ బంక్ పక్కన యాక్సిడెంట్ అయింది, త్వరగా రండి, ఇద్దరు స్పాట్ డెడ్.
అయ్యయ్యో చిన్న వయసులోనే పోయారా పాపం.
అవునరా పాపం, ఎక్కడంటే మన మీదకి వచ్చి పాండ్రా.
మనకెందుకు, పోదాం పద.
కాలుతుంది కాలుతుంది, అయ్యో కాలుతుంది, అయ్యో కాలుతుంది, కాలుతుంది, కాలుతుంది కాలుతుంది, అయ్యో అయ్యో మండిపోతుంది, అయ్యో కాలిపోతుంది, అయ్యో అయ్యో అయ్యో
అయ్యో ఒళ్ళంతా మంటలు, నేను ఎక్కడున్నాను?
కాలిపోతుంది,
నువ్వేంటి ఇక్కడున్నావు, నేనేంటి ఇక్కడున్నాను? అయ్యో ఒళ్ళంతా మంటలు ఏసయ్యా, నేను భరించలేకపోతున్నాను. అయ్యా ఒక్కసారి నాతో మాట్లాడయ్యా, నేను చెప్పకపోవడం తప్పేనయ్యా. అయ్యా ఒళ్ళంతా మంటలయ్యా, నేను తట్టుకోలేకపోతున్నానయ్యా, నా వల్ల కావట్లేదయ్యా, ఒక్కసారి మాట్లాడండి అయ్యా ప్లీజ్ అయ్యా. అయ్యో ఈ రోజు నేను తట్టుకోలేకపోతున్నాను ఏసయ్యా, ఒక్కసారి నాతో మాట్లాడండి. రక్షణ పొంది కూడా నేను ఇక్కడికి ఎందుకు వచ్చానయ్యా, ఒక్కసారి నాతో మాట్లాడండి అయ్యా ప్లీజ్ ఏసయ్యా, ఒక్కసారి మాట్లాడండి అయ్యా.
చూశారుగా ఈ యొక్క చిన్న క్రిస్మస్ నాటకం. ఇందులో మీకు మంచి ఏమో అర్థమైందో చెడు ఏమో అర్థమైందో మీరే గ్రహించాలా. ఒక దేవుని నమ్మిన బిడ్డ దేవుడు ఒక అవకాశం ఇచ్చాడు. ఏమనంటే, నీ ఫ్రెండ్ ఉంది కదా, నీ ప్రాణ స్నేహితురాలు, తను నశించిపోతూ ఉంది, తనకి నా గురించి అంటే నువ్వు నన్ను నమ్ముకొని రక్షణ పొందావు కదా, అలాగే ఆ బిడ్డకు కూడా నువ్వు సువార్త చెప్పి రక్షణలోనికి నడిపించమని సాక్షాత్తు దేవాతి దేవుడే ఆ బిడ్డకి చెప్పాడు. అయితే ఆ బిడ్డ భయపడింది. ఎందుకు భయపడింది? తన స్నేహితురాలు లోకంలో ఉంది, తనేమో దేవునిలో ఉంది. అంటే లోకంలో ఉన్న వాళ్ళు దేవుని మాటలు తొందరగా వినలేరు, వినటానికి వాళ్ళు మనసును పెట్టలేరనమాట. అలాంటి సమయంలో ఆ దేవుని బిడ్డ గట్టిగా చెప్పలేకపోయింది. ఆ బిడ్డతోటి అన్ని సాట్లకు వెళ్ళింది కానీ, ఆ బట్టల షాప్కి వెళ్ళింది కానీ, మేకప్ షాప్కి వెళ్ళింది కానీ, ప్రతి ఒక్క చాటుకి వెళ్ళింది కానీ దేవుడు అవకాశం ఇస్తూ ఉన్నాడు. అయినా కానీ ఆ బిడ్డ సువార్త చెప్పి ఆ బిడ్డని, తన స్నేహితురాల్ని రక్షించలేకపోయింది. ఇలాగే దేవుడు మనకు కూడా చాలా అవకాశాలు ఇస్తూ ఉంటాడు. మనకు కూడా చాలా మంది స్నేహితులు ఉంటారు. వాళ్ళు దేవుని గురించి తెలుసుకోకుండా లోకంలో పడిపోయి లోకము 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 లోకంలోనే ఆనందం ఉందని ఎంతోమంది అనుకుంటూ ఉంటారు. కానీ దేవుడు మనకు ఒక్కోసారి చెప్తూ ఉంటాడు, నీ స్నేహితుడు ఉన్నాడు కదా, నీ స్నేహితురాలు ఉంది కదా, ఇదిగో నా గురించి చెప్పు, నా ప్రేమ గురించి చెప్పు, నేను ఏ విధంగా ఈ భూలోకానికి దిగివచ్చానో, దిగివచ్చి ఏమేం చేశానో అని దేవుడు ఒక్కోసారి మనకి మనసులో తెలుపుతూ ఉంటాడు. అది మనం చెప్పలేమన్నమాట. కొన్ని సందర్భాల్లో మొహమాట పడుతూ ఉంటాం. ఇప్పుడు చూడండి ఏం జరిగిందో. విశ్వాసరాలు నరకంలో పడిపోయింది, తన స్నేహితురాలు కూడా నరకంలో పడిపోయింది. ఇద్దరు కూడా నరకంలో పడిపోయి వాళ్ళు ఇంకా అగ్ని ఆరదు పురుగు చావదు అన్నట్టుగా వాళ్ళు నిరంతరము మండుతూనే ఉంటారు. ఇలాంటి పరిస్థితి మనకు రాకూడదు. మనకి స్నేహితులు ఎవరైనా ఉన్నారంటే దేవుని నమ్ముకునే వాళ్ళు, వాళ్ళకి ఖచ్చితంగా మనం సువార్త చెప్పి దేవునిలోకి నడిపించి, రక్షణలోనికి నడిపించి, పరిశుద్ధ మార్గాన్ని ఏర్పరిచి వాళ్ళకి పరలోకానికి మనతో పాటు కూడా తీసుకువెళ్ళాలి. దేవుడి చిన్న స్కిట్ని దీవించి ఆశీర్వదించును గాక.